రెండు వేల పద్నాలుగులో కేవలం పదివేల కోట్ల రూపాయలు ఎక్సైజ్ ఆదాయం. చివరి సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు చూస్తే అధ్యక్ష, వాళ్ళ ప్రభుత్వ హయాంలో చివరి చివరి సంవత్సరము ఆదాయము ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, అదనంగా చూయించిన ఆదాయం అయితే ఉందో అధ్యక్ష, ఇది రేట్లు పెంచు, బెల్ట్ షాపులు పెంచు కాదు అధ్యక్ష.
కూర్చోండి. మళ్ళీ మళ్ళీ మీ పేరు పిలిచే అవకాశం కలిగించకండి. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. వివేకానంద రెడ్డి గారు
టెక్నాలజీని యూజ్ చేసి పిల్ఫరేజ్ తగ్గించి తగ్గించి రాష్ట్ర ఆదాయం పెంచు అధ్యక్ష.
డిస్టర్బ్ చేయకండి. వివేకానంద వివేకానంద గారు డిస్టర్బ్ చేయకండి. మీ మీరు అడిగిన దానికి మంత్రి జవాబిస్తున్నాడు.
రేట్లు పెంచు, బెల్ట్ షాపులు పెంచు కాదు అధ్యక్ష.
ఏడు వేల కోట్లు పెంచుతున్నాం. ఈసారి ఎక్సైజ్ మీద నలభై రెండు వేల కోట్ల ఆదాయాన్ని మేము గల్లీకో బెల్ట్ షాపు పెట్టి ప్రజల రక్త మాంసాలు పీల్చి పిప్పి చేసి వసూలు చేస్తామని.
ఎక్సైజ్ మంత్రి గారట లేచారట, వారు ఏడు వేల కోట్ల ఆదాయాన్ని పెంచడానికి గల్లీ గల్లీ బెల్ట్ షాప్ పెడతాం, మేము పెంచుతామని వారు చెప్పారట. ఇప్పుడే కదా అందరు విన్నారు కదా అధ్యక్ష, ఆ మాట ఏమన్నా అన్నారా వారు? ఇంతకంటే ఇంతకంటే అన్యాయంగా ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఈ రాష్ట్ర ప్రజలకి భ్రమలు కల్పించి పదేళ్లు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టారు. ఐదు నిమిషాల్లోనే భ్రమలు కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎక్కడ అన్యాయం అధ్యక్ష?